కోకోనట్ ఆమ్లెట్ రుచి అభిరుచిలో కావలసినవి: కోడిగుడ్లు 5, కొబ్బరి కోరు పావు కప్పు తీసుకోండి, ఉల్లిపాయ ముక్కలు 2 టీ స్పూన్లు చాలా చిన్నగా తరిగి పెట్టుకోవాలి, దోరగా వేయించి పెట్టుకోవాలి పక్కన. పచ్చిమిర్చి ముక్కలు కొద్దిగా చిన్నగా దోరగా పచ్చిమిర్చి ముక్కలు కూడా వేయించి పెట్టుకోవాలి. కొత్తిమీర తురుము మీ ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. హెనీ క్రీమ్ అర టేబుల్ స్పూన్ మార్కెట్లో లభిస్తుంది. పంచదార 2 లేదా 3 స్పూన్లు, టీ స్పూన్లు. బటర్ 2 స్పూన్లు, టేబుల్ స్పూన్లు. ఈ బటర్ని కరిగించేసి నూనె కూడా వాడుకోవచ్చు. ఉప్పు కొంచెం. తయారీ విధానం: ముందుగా ఒక బౌలులో వేయించిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర తురుము, కొబ్బరి తురుము, పంచదార, హెనీ క్రీమ్ వేసుకొని అందులో గుడ్డు పగలగొట్టి కొంచెం ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. అనంతరం పాన్లో బటర్ లేదా నూనె వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ ఎగ్ మిశ్రమాన్ని ఆమ్లెట్లా పరచి చిన్న మంట మీద ఉడకనివ్వాలి. ఇరువైపులా ఉడికిన తర్వాత సర్వ్ చేసుకోవాలి. అభిరుచిని బట్టి ఈ మిశ్రమంలో మొత్తం ఒకే అట్టులా అయినా వేసుకోవచ్చు, లేకపోతే చిన్న చిన్న ఆమ్లెట్లా వేసుకోవచ్చు. ఈ ఆమ్లెట్లు వేడివేడిగా ఉన్నప్పుడు తింటే భలే రుచిగా ఉంటుంది ఈ ఆమ్లెట్. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలకు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు.